Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన షార్ట్ వీడియో పిల్లలు మెదడు చురుకుదనాన్ని అలాగే పెద్దవాళ్ళు మోకాళ్ళు దృఢత్వాన్ని పెంచే బెండకాయ ఫ్రై చేసి చూపిస్తాను. బెండకాయ ఫ్రై ఈ విధంగా చేస్తే జిగురు లేకుండా టేస్ట్ బాగుంటుంది. అలాగే లంచ్ బాక్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి హాఫ్ ఇంచు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి అటు ఇటు బాగా కలుపుతూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 3 రెబ్బల కరివేపాకు దూసివేసి చిట్టపట్లు ఆడించి ఒక్క ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి సన్నగా చీల్చివేసి ఉల్లి ముక్కలు వాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లి ముక్కలు బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 10 ఎల్లుల్లి రేకలు కచ్చా పచ్చ దంచి వేసి ఎల్లుల్లి పొట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి అటు ఇటు బాగా కలిపి ఒక స్పూను సాల్ట్ వేసి అటు ఇటు బాగా కలిపితే తొందరగా అయితే బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోతాయి. అలాగే బెండకాయ ముక్కలు ఫ్రైన మూత అయితే పెట్టకూడదు, జిగురైతే వచ్చేస్తుంది. బెండకాయ ఫ్రై పొడి పొడిలాడుతూ ఉండాలంటే మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి వేసి 2 నిమిషాలు అటు ఇటు కలిపి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా పొడి పొడిలాడుతూ బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.